Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు పన్నెండవ తారీఖు పౌర్ణమి, చాలా చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మల్లె పువ్వులతోటి మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ, అంటే ఏదైనా ఇష్టమైన వాళ్ళు పట్టించుకోకపోయినా, డబ్బుకు సంబంధించి ఎలాంటి సమస్యలైనా ఉన్నా సరే కొన్ని క్షణాల్లోనే మాయమైపోతాయి. మల్లె పువ్వుల పరిహారం అనేది ఈ పౌర్ణమికి సరి సమానమైనదని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అనంటే పౌర్ణమి అంటే చంద్రుడు ఎలాగా మనకి మంచి తెలుపు రంగులో ఉంటాడు, అలాగే ఈ మల్లె పువ్వులు కూడా తెలుపు రంగులో ఉంటాయి అన్నమాట. తెలుపు అంటే శుభానికి గుర్తు అనమాట. అంటే మనకు బాగా కలిసి రావటానికి, నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు దూ దూసుకురావటానికి, మన కష్టాలు సమస్యలు అన్నీ క్లియర్ చేసుకోవటానికి ఈ మల్లె పువ్వుల పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేసిద్ది. మల్లె పువ్వులతో పరిహారం ఏంటక్క అని చెప్పేసేసి మీలో కొంతమంది అనుకోవచ్చు, కానీ ఈ మల్లె పువ్వులతో పరిహారం అనేది పరిహార శాస్త్రంలోనే ఉంది. దీంతో మనకి ఈ పౌర్ణమి రోజున చేయటం వలన చాలామంది ఏంటంటే చాలా రకాలుగా పరిహారాలు చేసి రిజల్ట్ రావట్లేదని చెప్పేసేసి విడి రోజుల్లో ఇబ్బంది పడతా ఉంటారు. అమావాస్యకి చేసేటటువంటి పరిహారాలు ఆ రోజుల్లో ఎంత పవర్ ఉంటుందో, అలాగే ఈ పౌర్ణమి గడియల్లో చేసేటటువంటి పరిహారాలకు అంతే పవర్ అనేది ఉంటుందన్నమాట. మల్లె చెట్టు అనంటే అది కూడా మనకు దేవతా వృక్షంతో సమానం. మల్లె పువ్వులతో గనక మనం దైవానికి పూజ చేస్తే ఆ పూజ అనేది డైరెక్ట్గా దేవుడికే అందుతుందన్నమాట. చాలా చాలా అదృష్టంగా చెప్పుకోవచ్చు. మల్లె పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి అనమాట. అట్లా మల్లె పువ్వులు అనేవి మనకు డబ్బులు ఇంట్లో సిరుల వర్షం కురిపించటానికి, మనకు బాగా కలిసి రావటానికి, ఉన్న సమస్యలన్నీ పోవటానికి, మన జీవితంలో తెలుపు రంగు అంటే ఏంటి, శాంతికి గుర్తు. అంటే మనం అట్లా మనశ్శాంతిగా సంతోషంగా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేసిద్ది అనమాట. కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూడండి. ఈ మల్లె పువ్వుల్ని మీరేం చేస్తారు అని అంటే ఈరోజు మీరు కొంచెం నియమాలతో చేయాలి. రేపు పౌర్ణమి రోజున కొన్ని చిన్న చిన్న నియమాలతో ఈ పరిహారం చేసుకుంటే మీకు రిజల్ట్ అనేది త్వరగా వచ్చింది అనమాట. ముందుగా అందరూ కూడా ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానం చెయ్యాలి. మీకు కుదిరితే పంపులు ఉంటాయి కదా, పల్లెటూరులో అయితే కొట్టుకునేటటువంటి పంపులు ఉంటాయి. అలాంటి పంపుల కింద అయినా తలస్నానం చేసినా, లేకపోతే బావులు ఉంటాయి, బావుల దగ్గరికి వెళ్ళి కూడా చాలామంది పెద్దవాళ్ళు వాళ్ళు చేస్తూ ఉంటారు స్నానాలు, ఎందుకంటే పుణ్యం కాబట్టి. అలా చెరువుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ ఎవరికి అందుబాటులో అట్లా అలవాటును బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలా మీకు కుదిరితే అలా స్నానం చేయండి. ఒకవేళ మాకు కుదరదు, మేము అలా చేయలేము, అంత దూరం వెళ్ళలేము అని అనుకుంటే గంగాజలం ఉంటుంది కదా, ఆ గంగాజలం మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కలుపుకొనైనా సరే మీరు స్నానం చేయటం వలన ఏంటంటే మీకు ఆ నదుల్లో దగ్గర స్నానం చేసినటువంటి పుణ్యం అనమాట. బావి దగ్గర, నదులు నదుల దగ్గర, చెరువుల దగ్గర స్నానం చేసినటువంటి పుణ్యం అనేది దక్కుతుందనమాట. ఎందుకంటే గంగాజలం అనేవి చాలా చాలా పవిత్రమైనవి అనమాట. కాబట్టి తప్పకుండా ఇంట్లో అందరూ కూడా పరిశుభ్రంగా స్నానం చేయాలి. అలాగే మీరు ఆ రోజు ఏంటంటే నలుపు రంగు బట్టలు మాత్రం కట్టుకోవద్దు. ఎందుకు అని అంటే నలుపు అనేది శనికి గుర్తు, సమస్యలను పెంచడానికి ఉపయోగపడుతుంది.
కాబట్టి చక్కగా తెలుపు రంగు వస్త్రాలైన క్రీమ్ కలర్ ఇవి కానీ, గోల్డ్ కలర్ ఇవి కానీ, లేకపోతే ఆకుపచ్చ, ఎరుపు, ఇట్లా మీరు ఏదైనా వేసుకోవచ్చు. కానీ నలుపు మాత్రం వద్దు, అది కూడా మీరు గుర్తుంచుకోండి. చక్కగా అట్లా ఉతికిన బట్టలు ధరించి ఇంట్లో అంటే గోర్లు కత్తిరించడము, జుట్టు కత్తిరించుకోవటము, తిట్టుకోవటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చెయ్యొద్దు. అలాగే ఇల్లు కూడా శుభ్రంగా ఉంచుకొని గడపకు కూడా కాస్త పసుపు కుంకుమ రాసేసి ఇవన్నీ మీకు కుదిరితే చేసుకోండి, కుదరకపోతే మనకు మల్లె పువ్వులు ఉన్నా చాలు. ఈ పరిహారానికి పదకొండు అంటే పదకొండు మల్లె పువ్వులు కావాలి, ఎక్కువైతే అవసరం లేదు. పదకొండు మల్లెపూలు తీసుకోండి. చక్కగా స్నానం చేసి మాత్రమే ఈ పరిహారం అనేది చేయాలన్నమాట. ఎందుకు అనంటే మీకు కుదిరితే సింపుల్గా పూజ చేసుకోండి. దీపారాధన పౌర్ణమి రోజున చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది, అంటే తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనమాట. కాబట్టి మీకు కుదిరితే, మీకు శక్తి ఉంటే లక్ష్మీదేవి కంటే ఇంట్లో కూడా దేవుడు కూడా మల్లెపూల మాల వేసేసి చేయండి. అలా చేయటం వల్ల మీకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీ సంపాదన రెట్టింపు అవ్వటానికి, మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అట్లా పూజ చేసినప్పుడు పూజలో కాస్త నైవేద్యంగా పొంగలి కానీ, లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్కో, లేకపోతే ఖర్జూరాలు, అరటి పండు, ఇట్లా మీ స్తోమతకు ఏది అట్లా అవకాశం ఉంటే, లేకపోతే ఏమీ లేకపోతే పాలైనా సరే పంచదార వేసేసి పాలైనా పెట్టేసేసి అవి కూడా నైవేద్యంగా అందరూ స్వీకరించవచ్చు. చక్కగా అలా చేసేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఈ పరిహారం మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. దీనికి వచ్చేటప్పటికి ఫ్రెష్గా ఉన్నటువంటి మల్లె పువ్వులు పదకొండు మల్లె పువ్వులు కావాలి. చాలామందికి మల్లె చెట్లు ఉంటాయి ఇళ్ళ దగ్గర. అలా మల్లె చెట్టు ఉంటే అప్పటికప్పుడు ఆ మల్లె చెట్టు దగ్గర పూలు కోసేసుకోండి ఫ్రెష్గా. మల్లె చెట్టు కూడా కాసిన నీళ్లు పోయండి చెట్టు ఉంటే. ఒకవేళ మాకు చెట్టు లేదక్క అని చెప్పేసేసి అనుకుంటే బయట మనకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. అట్లా మీరు కొంచెం మల్లెపూలైనా సరే తీసుకొచ్చుకోవచ్చు. ఒక్క పది రూపాయలు తీసుకొచ్చుకున్నా మీకు సరిపోతుంది అనమాట. అట్లా అందులో ఒక పదకొండు మల్లె పువ్వులని మంచిగా బాగున్నాయి ఏరుకోండి. అంటే కాడ ఉండాలి, ప్రతి మల్లె పువ్వుకు కూడా కాడ ఉన్నటువంటి మల్లె పువ్వులు పదకొండు మల్లె పువ్వులు ఏరుకోండి. నలిగినవి కాకుండా, అంటే కొన్నిటికి పురుగులు ఉంటాయి, అలాంటివి కాకుండా ఫ్రెష్గా బాగున్నటువంటి పువ్వులు తెల్లగా బాగుండాలి. అలాంటి పదకొండు మల్లె పువ్వులను ఏరుకోండి. అలా ఏరుకున్న తర్వాత ఆ మల్లె పువ్వులను మీరు ఒక పక్కన పెట్టేసేసుకోండి. అలా పెట్టుకొని మీరు సాయంత్రం ఈ పరిహారం చేస్తున్నప్పుడు సంధ్యా సమయంలో ఇది ఎక్కడ చెయ్యాలి అని అంటే మీకు దగ్గరలో ఏదన్నా చెరువు కానీ, లేకపోతే పారేటటువంటి నీళ్లు నది లాంటిది ఏదన్నా ఉన్నా అలాంటిది కానీ, లేకపోతే ఇక మాకు ఏది అవకాశం లేదు అనుకుంటే మీ ఇంటి మీ ఇంటి దగ్గర మంచిగా ఫ్రెష్ వాటర్ అంటే మంచి స్వచ్ఛమైనటువంటి నీరు ఒక బకెట్లో తీసుకొని ఆ బకెట్లో వాటర్లోనైనా చేసేసుకోవచ్చు. కానీ స్వచ్ఛమైనటువంటి నీరు కావాలి.
అలా మీకు కుదిరితే అట్లా చేసుకోండి. నది దగ్గరికి కానీ చెరువు దగ్గర కానీ అలాంటి కాడ చేసుకోండి, ఇంకా అద్భుతమైన రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. మాకు అవకాశం లేదక్క అంటే బకెట్లో వాటర్ తీసేసుకోండి. అట్లా తీసేసుకున్న తర్వాత ఆ పదకొండు మల్లె పువ్వులని మీ కుడి చేతిలో పట్టుకోండి. మీ కుడి చేతిలో పట్టుకొని మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని చెప్పుకోండి. ఇట్లా మాకు డబ్బు పరంగా బాగా కలిసి రావాలి, మా మేము బాగా సంపాదించుకోవాలి, అప్పులు ఏమన్నా ఉంటే తీరిపోవాలి, ఇట్లా మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని చెప్పుకొని భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గాలి, ప్రేమించే అమ్మాయి ఫోన్ చేయాలి, ప్రేమించే అబ్బాయి మాట్లాడాలి, మేము కలిసి మెలిసి సంతోషంగా ఉండాలి, మాకు పెళ్ళి అవ్వాలి, మాకు సంతోషం కావాలి, ఇట్లా పిల్లలు మా మాట వినాలని, ఇట్లా మీకు ఏ సమస్యలు అయితే అవి అవి చెప్పేసుకొని ఆ పూలు నలగకుండా జాగ్రత్తగా పట్టుకోండి. ఎందుకంటే పూలు చాలా సుకుమారంగా ఉంటాయి. అలాంటి పువ్వులను నలగకుండా పట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పువ్వులను మీరేం చేస్తారంటే ఆ పారే నీళ్ళల్లో వదిలేసేయండి. అలా వదిలేసినప్పుడు చక్కగా ఆ పూలు అలా పారుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట నీళ్ళ మీద. అట్లా చేయటం వల్ల ఏంటి అని అంటే ఆ పౌర్ణమి చంద్రుడి వెలుతురికి మనకున్నటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ మొత్తం కూడా ఆ చంద్రుడు స్వీకరించి ఆ సమస్య అనేది పోతుందన్నమాట. ఈ మల్లె పువ్వులు మన కష్టాన్ని తీసుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. మన కష్టాన్ని తీసుకొని వెళ్ళి మన జీవితంలోకి అదృష్టాన్ని శుభాన్ని తీసుకురావటానికి చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. అలా పౌర్ణమి రోజున అంటే పౌర్ణమి చంద్రుడు తెలుపు రంగు, ఈ మల్లెపూలు తెలుపు రంగు. ఈ పరిహారం ఏంటంటే సాక్షాత్తు డైరెక్ట్గా మనం ఆ చంద్రుడికే సమర్పించినట్లు అనమాట. కష్టం మొత్తం కూడా ఆయన గ్రహించేసి మన జీవితంలోకి మంచి జరగటానికి ఈ పరిహారం అనేది చాలా చాలా శక్తివంతంగా పనిచేసిద్ది. ఏముందలే అని చెప్పేసేసి అనుకోవద్దు. ఇది మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఇలా చేసి ఎంతమందో కూడా ఆ సమస్యల నుంచి బయటపడ్డారనమాట. అలా పారే నీటి మీద అట్లా పా అట్లా వెళ్ళిపోతే మన సమస్య కూడా ఏంటంటే అలా వెళ్ళిపోతుంది. తర్వాత క్షణం నుంచి మన జీవితంలో మంచి జరగటానికి అవి చూసి మీరే ఆశ్చర్యపోవటం అనేది జరిగిద్ది అనమాట. ఒకవేళ బకెట్లో వేస్తే మరి అవేం చెయ్యాలక్క అని చెప్పేసి మీకు సందేహం రావచ్చు. బకెట్లో వేసినటువంటి పూలు అయితే మీరు ఆ నైట్ మొత్తం అలాగే ఉంచేసేసేయండి, బయటే చంద్రుడు వెలుతురికి అలా ఉంచేసేయండి. తర్వాత రోజు ఉదయాన్నే లేచి ఆ నీళ్ళని మీరేం చేస్తారంటే ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో కానీ అట్లా పోసేసేయండి. అలా పోయటం వలన మీకున్నటువంటి సమస్య కూడా మొత్తం క్లియర్ అయిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఇష్టమైన వాళ్ళు మీకు ఫోన్ చేయటము, ఇట్లా డబ్బు పరంగా సమస్యలు తీరటం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం, గొడవలు తగ్గటం, ఇలాంటివన్నీ జరిగి మీరే ఆశ్చర్యపోవటం అనేది జరిగిద్ది. కాబట్టి ఈ పౌర్ణమికి ఈ మల్లెపూల పరిహారం అనేది సరి సమానమైనది, అస్సలు మిస్ అవ్వద్దండి. ఖర్చు కూడా మీకేమీ ఉండదు. ఒక్క ఐదు రూపాయలు మళ్ళీ పూలు తీసుకున్నా కూడా మనకు అన్ని పూలు ఇస్తారు. కాబట్టి చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇట్లా చేశాము అని చెప్పేసేసి మీరు ఎవరికి చెప్పాల్సినటువంటి పని లేదు. ఎవరైనా చూస్తే చూడనివ్వండి, కానీ ఫలానా రీజన్కి అని చెప్పేసేసి మీరు ఎవరికి చెప్పొద్దు. కాబట్టి చాలా చాలా సులువుగా ఇది అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా చేసుకోవచ్చు. చక్కగా సింపుల్గా ఈ పరిహారం చేసేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదా ఏం చేయాలేంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.